హాయ్ గాయ్స్, ఈ వీడియో రికార్డ్ చేయడానికి ఒక రీజన్ ఉందన్నమాట. అదేంటంటే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అనమాట. వైఫ్స్ అండ్ హస్బెండ్స్ చూస్తే ఒకసారి కామెంట్ అయితే చేయండి కనెక్ట్ అయితే. యాక్చువల్గా మా వారు నాతో ఎప్పుడూ ఏమంటారంటే, మీకే బెస్ట్, ఇలా మాకు ఇంట్లో కూర్చోమంటే నేను చక్కగా కూర్చుంటాను, మీకే హ్యాపీ, ఎప్పుడైనా టీవీ చూసుకోవచ్చు, ఫోన్ వాడుకోవచ్చు, ఇంకా ఖాళీగా ఉండి ఏం చేస్తారు, ఏదో ఒకటి చేయొచ్చు కదా అది అని అంటారనమాట. సో నేను ఆలోచించాను, ఎందుకు ఖాళీ ఉండ అసలు ఉదయం లేచినప్పటి నుంచి నైట్ పడుకున్నంత వరకు ఏదో పని చేస్తూనే ఉన్నాను కదా అని అయితే అనిపిస్తుంది అనమాట. సో అందుకనే ఇది రికార్డ్ చేశాను అనమాట. సో ఖాళీగా అయితే కూర్చోలేదు అని చెప్పి ఎర్లీ మార్నింగ్ మా హస్బెండ్ టిఫిన్ చేసేసి వెళ్ళిపోయాక నేనైతే క్లీన్ చేసేసాను హౌస్ మొత్తము. అదంతా మొత్తం చూపించలేం కదా అని చెప్పేసి. అండ్ తర్వాత బాసనలు తోముతున్నాను అనమాట. యాక్చువల్గా నైట్వి కొన్ని ఉండిపోయాయి అనమాట, అవి కూడా తోముతున్నాను. మోస్ట్లీ నైట్ క్లీన్ చేసేసుకోవడమే బెస్ట్, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కిచెన్లోకి వెళ్ళగానే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది అనమాట. సో ఎక్కువసేపు కిచెన్లో ఉండాలనిపిస్తుంది అండ్ పని కూడా చేయాలనిపిస్తుంది. ఇంకా మెయిన్ వచ్చేసి బొద్దింకలు లేదంటే పురుగులు బల్లులు తిరుగుతాయి అన్నమాట. సో గిన్నెల మీద తిరిగితే అంత మంచిది కాదు కదా. సో క్లీన్ చేసేసి పెట్టేసుకుంటే మనకి హ్యాపీ అనమాట. సో ఇంకొక విషయం ఏంటంటే, వీళ్ళు వాళ్ళ వర్క్ ప్రెషర్ వల్ల మనల్ని మీకే బెస్ట్ ఇంటి దగ్గర ఉంటున్నారు అంటారు. సో మనం పని చేయమని కాదు. సో మొత్తానికైతే తోమేశాను. ఇంకా మా వారు ఎక్కువ వర్క్ ప్రెషర్ ఉందేమో అని చెప్పేసి నేను నానబెట్టాను అనమాట తన కోసం. తను తినేసి వెళ్ళిపోయారు కదా, ఇంకా నెక్స్ట్ నా కోసం నేను ఇడ్లీలు ఉంచుకున్నాను. అండ్ ఒక పక్క అయితే మిల్క్ పెట్టేశాను మా పాప కోసం. ఇంకా వాటర్ అయితే ఫిల్ చేసుకొని తాగుతున్నాను అనమాట. మార్నింగ్ వాటర్ తాగితే చాలా మంచిది కదా. ఈ డబ్బాలు నాకు ఎప్పుడూ అందవు, ఎగురందుకోవడమే, ఎందుకంటే ఓట్స్ చేస్తున్నాను అనమాట పాప కోసం. యాక్చువల్గా ఇటు వంట పని, అటు కిచెన్ పని, ఇంకా ఇటు ఇంటి పని, ఇంకా పాప పని, ఇన్ని ఇన్ని వర్క్స్ మనకు ఉంటాయి. కానీ వాళ్ళేంటి మనకి బెస్ట్ అంటారు. యాక్చువల్గా ఎవరి వర్క్ వాళ్ళకి హార్డ్ అనమాట. ఇంకా వర్కింగ్ ఉమెన్ ఉంటారు, బయటికి వెళ్ళి వర్క్ చేసుకొని ఇంటి పని చేసుకొని, వాళ్ళకైతే ఇంకా సెల్యూట్ అనమాట, ఎలా చేసుకొని వెళ్తారో కానీ. ఇంక ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ ఎందుకు ఇన్ని కట్ చేస్తున్నాను అంటే, వచ్చేది ఎలాగో సమ్మర్ కాబట్టి యాక్చువల్గా సమ్మర్లో కొంచెం కూల్గా చలవ చేసే వస్తువులు తినాలి కదా. సో డ్రై ఫ్రూట్స్ చలవ అని నేను అనట్లేదు, కానీ కర్డ్ అండ్ చీనీ అదే షుగర్ వేసుకొని దానికి డ్రై ఫ్రూట్ లస్సీ అనేది చేసుకొని తాగితే చాలా మంచిదని చెప్పేసి, ఇంకా డ్రై ఫ్రూట్స్ని అయితే ఎప్పుడు కావాల్సి అప్పుడు కట్ చేసుకోలేం కాబట్టి అన్నీ ఒకేసారి కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం అనమాట. ఇక్కడైతే ఓట్స్ అయిపోయి అవి కట్ చేసుకునే లోపు ఇంకా ఒక పక్క అయితే ఎగ్ పెడుతున్నా. ఇంకా జీడిపప్పు చూసారా చాలా పెద్దగా ఉంది. ఇదైతే పలాస నుంచి తీసుకొచ్చారనమాట, మా హస్బెండ్ ఫ్రెండ్ అనమాట, మా హస్బెండ్కి ఇచ్చారు. సో ఇక్కడైతే వాటర్ పట్టేస్తున్నాను అనమాట. ఇంకా గజ్జల సౌండ్ అయితే వచ్చింది, పట్టీలు ఉంటాయి కదా, సో లేచిందని డౌట్ వచ్చి వెళ్ళాను అనమాట. సో లేచింది, వస్తుంది. సో తిన వర్క్ అయితే ఇప్పుడు చెయ్యాలి. దీనికి food ప్రిపేర్ చేసేసి తిను లేచేలోపు దీనికి తిన వర్క్ అంతా చేయాలన్నమాట. ఫస్ట్ అయితే ఆయిల్ అప్లై చేసేస్తాను అనమాట. ఆయిల్ అప్లై చేసేస్తే ఫ్రెష్గా ఉంటుంది కదా, ఎందుకంటే హెయిర్ మొత్తం ఆయిల్ అంతా ఉండదు కదా ఇంకా. సో నేనైతే తర్వాత తనకి నేను డైపర్ తీసేసి స్నానం గట్రా చేసేస్తాను. యాక్చువల్గా తనకి కొంచెం కఫ్ ఉందన్నమాట, డ్రై కఫ్. దానివల్ల నేను ఇక్కడ పక్కన ఉన్న క్లినిక్ అయితే తీసుకొని వెళ్ళాలి. అందుకనే ఈరోజు కొంచెం వర్క్ లేట్ అవుతుంది అనమాట cooking అంతా. సో సపోటాస్ నిన్న మా వారు తీసుకొచ్చారు, అది పండేయలేదనే చూశాను అనమాట. సో బొమ్మలు అయితే అందాక ఇస్తున్నాను అనమాట, నేను కొంచెం వర్క్ చేయాలని చెప్పేసి. ఈలోపు హాట్ వాటర్ మరిగించేసి ఇందులో వేసేసాను అనమాట. ఇంకా మీరైతే నేనైతే చాలా వర్క్ చేస్తాను, ఇంకా అవైతే అన్నీ చూపించలేం కదా. ఇంకా స్నానం కూడా చేపించేసి తీసుకొని వచ్చేసాను అనమాట. ఇప్పుడు తనకి food పెడతాను అనమాట. ఇది ఒక కష్టమైన ఘట్టం అనమాట. పిల్లలు అంత ఈజీగా తినరు ఫుడ్ని. ఒక నాలుగు స్పూన్లు కూర్చోబెట్టి ఒక నాలుగు స్పూన్లు పరిగెట్టించి ఇంకా అలా పెట్టాలన్నమాట. సో ఎత్తుకొని ఒక రెండు స్పూన్లు కూర్చోబెట్టి ఒక రెండు స్పూన్లు అలా తినిపించాను అనమాట నేను. యాక్చువల్గా మాట వినే టైంలో పిల్లలు యాక్చువల్గా మనకు సపోర్ట్గా ఉంటారు, ఎందుకంటే వాళ్ళు మాట వింటారు, ఏదైనా తెమ్మనగానే తెస్తారు. ఇప్పుడు ఇలాంటప్పుడు వాళ్ళకి ఏం తెలియదు అనమాట, అన్నీ పడేస్తారు కాబట్టి కొంచెం కష్టంగా ఉంటుంది. సో ఇప్పుడైతే నేను కొంచెం ఐరన్ డ్రాప్స్ ఇస్తున్నాను. డాక్టర్ సిక్స్ మంత్స్ యూజ్ చేయమన్నారు. సో అందుకనే ప్రతి ఒక్కరు పిల్లలు చూసుకొని ఇంటిని చూసుకుంటున్నారు. ఇంకా ఒక్కరితోనే అయితే ఇంత బిజీగా ఉంటే ఇద్దరితో అయితే ఇంకా ఫుల్ బిజీగా ఉంటారనమాట. సో ఒకవేళ ఇన్ కేస్ ఖాళీ వచ్చినా సరే కనీసం ఒక చిన్న మూవీ చూసుకోవడానికి, ఒక సీరియల్స్ చూసుకోవడానికి, లేదా అదర్ వర్క్స్ కొందరు చదువుకుంటారు, కొందరు స్టిచ్చింగ్ చేస్తారు, ఇంకా ఆ పనులు చూసుకుంటారు. ఎవరు ఎవరి వర్క్ ఈజీ కాదనమాట, అంత ఈజీగా తీసేయొద్దు. ఇక్కడ నేను టిఫిన్ చేస్తుంటే అక్కడ తనకి ఆ కార్డ్స్ని అయితే ఇచ్చాను. సో కార్డ్స్తో కొంచెం ఆడుకుంటూ చూస్తుంది కదా. సో హనీ లేచిపోయాక ఇంక ఇక్కడైతే ఆ బెడ్ గందరగోళంగా ఉందంటే ఆఫ్టర్నూన్ పడుకోవాలి కదా మళ్ళీ తిను. సో అందుకని మళ్ళీ సెట్ చేసేస్తాను అనమాట, మడతలు పెట్టేస్తాను. యాక్చువల్గా మనం ఇన్ని పనులు చేస్తున్నా మనం చెప్పుకోవడానికి బెడ్ సర్దాను, ఇంకా స్నానం చేశాను, ఇల్లు ఊడ్చాను, అలా చిన్న చిన్నవే. కానీ అన్నీ చిన్న చిన్నవి అన్నీ చేస్తే రోజంతా పని ఉంటుంది, కొంచెం అది మనకి ప్రెజర్లానే ఉంటుంది. కానీ చెప్పుకోవడానికి మాత్రం ఏం లేదు అన్నట్టే ఉంటుంది. సో మొత్తానికి ఇద్దరం రెడీ అయిపోయి క్లినిక్ వెళ్ళి వచ్చేస్తామన్నమాట. సో క్లినిక్లో ఏమన్నారంటే జస్ట్ ఒక సిరప్ రాశారనమాట. ఆ సిరప్ మెడికల్ షాప్లో మా హస్బెండ్తో తెప్పించేయాలి. సో క్లినిక్కి వెళ్ళి వచ్చేసాక మళ్ళీ అవే డ్రెస్సుల్లో దిగిపోయాము, ఎందుకంటే కొంచెం cooking ఉంది, బయటికి వెళ్ళే డ్రెస్సులతో cooking చేస్తే డ్రెస్ కూడా పాడైపోతుందని తీసేసాను అనమాట. సో ఇప్పుడైతే cooking స్టార్ట్ చేసేసాను. ఒక పక్క రైస్ పెట్టుకున్నాను, ఇంకో పక్క వచ్చేసి కర్రీ చేస్తున్నా. ఈరోజు యాక్చువల్గా ఏ కర్రీ చేయాలని థాట్ లేదు, ఇంకా అప్పటికప్పుడు చే స్పీడ్గా చేసేయాలి కదా అని చెప్పేసి కొంచెం ఆలు, క్యాబేజీ, క్యాప్సిక క్యాప్సికమ్ కాదు క్యారెట్ వేసేసి ఫ్రై చేసేసాను. అండ్ ఒక టూ ఎగ్స్ని ఉడకబెట్టేసి దాన్ని కూడా ఫ్రై చేసేసాను అనమాట వేరే వేరేగా. సో పప్పు చేశాను అనమాట. నేను యాక్చువల్గా ఈరోజు నాకు కొంచెం స్టమక్ పెయిన్ ఉండింది, కొంచెం హెల్త్ ఇష్యూ ఉండింది అనమాట. అందుకని చెప్పేసి నేను ఎక్కువ ఆఫ్టర్నూన్ రికార్డ్ చేసుకోలేకపోయాను వీడియో వచ్చేసి. ఇది వచ్చేసి పార్ట్ వన్లో పెడతా. అండ్ పార్ట్ టూ వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేశాక ఏం చేయాలి, తినేసాక ఏం చేస్తాం అనేది నేను అప్లోడ్ చేస్తాను. యాక్చువల్గా మనం నా దగ్గర ఈ చాకులు రెండు ఉన్నాయన్నమాట. నేను కట్ చేస్తుంది ఒకటి, వెనకాల ఒకటి ఉంది చూసారా, అది ఒకటేమో తెగదు, ఒకటేమో స్పీడ్గా తెగుతుంది అనమాట. వర్క్ దేంతో అయిపోతుందో అదే యూజ్ చేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే కర్రీకి స్టార్ట్ చేస్తున్నాను. హనీ అయితే మధ్య మధ్యలో అలా ఆడుకుంటూ నా దగ్గరికి వచ్చి పోతుంటుంది. ఒక్కోసార్లు అంటే వచ్చి పోదు, నా దగ్గరే ఉండి గిన్నెలన్నీ కంగాలు చేస్తుంది, లేదంటే ఎత్తుకోమని కాలు పట్టుకొని అలా ఉండిపోతుంది అనమాట. సో ఒకసారి మొబైల్ కూడా లాగేసింది ఇలా పెట్టుకున్నప్పుడు, అలాంటివి చేస్తూ ఉంటుంది అనమాట హనీ. ఇంకా ఇలా గంజినైతే కొంచెం వార్చేస్తాను అనమాట నేను. ఎప్పుడు మెయిన్లీ నేను త్రీ ఇయర్స్గా ఇదే తప్పలా ఇదే మొత్తం ఇదే అనమాట. త్రీ ఇయర్స్ నుంచి నేను అలాగే అనమాట. రైస్ కుక్కర్లో ఎంతవరకు అది మంచిది అనేది కామెంట్ చేయండి. అండ్ బీరువాలో ఏంటి అనుకుంటున్నారు ఇవన్నీ. సో ఓపెన్ చేయని ప్యాకెట్స్ అన్నీ నేను ఈ చిన్న బీరువాలో పెట్టుకుంటాను. యాక్చువల్గా మేము ఈ బట్టలు మా బట్టలు మా హస్బెండ్వి ఇక్కడ పెట్టను, ఓన్లీ హనీవే పెడతాను. కాబట్టి స్పేస్ ఉండిపోయింది కాబట్టి ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. ఓపెన్ చేయనివి ఉంటాయి కదా ప్యాకెట్స్ అవన్నీ. సో ఓపెన్ చేసినవి కార్టూన్ బాక్స్లో పెట్టుకుంటాను అనమాట, రబ్బర్ చుట్టేసి అవి పాడైపోకుండా. ఇక్కడ ఎక్కువ వర్షాలు కాబట్టి ఈ బిల్డింగ్స్కి ఎక్కువ స్టెమ్ వచ్చేస్తుంది, అందుకనే ఏంటంటే పాడైపోతాయి ఏవైనా. చాలా వరకు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, డబ్బాల్లో పెట్టేసి అనమాట. సో సాల్ట్ అయిపోయింది కాబట్టి నేనైతే ఓపెన్ చేసేసుకున్నా. టాటా సాల్ట్ త్రీ ఇయర్స్గా ఇదే యూజ్ చేస్తున్నాం అనమాట మేము. ఇంకా కర్రీ అయిపోతే అటు సైడ్ వచ్చేసి నేను కొంచెం ఏం పెట్టానంటే చారు పెడుతున్నాను. ఇంకా హనీకి పప్పు చేస్తున్నాను అనమాట పక్కన. ఇది వచ్చేసి మినపగుళ్ళు. అండ్ ఎర్లీ మార్నింగ్ లేచినప్పటి నుంచి cooking చేసినంత వరకు ఈ మధ్యలో ఎప్పుడు గుర్తొస్తే అప్పుడే నానేసేస్తాను అనమాట. అండ్ ఇడ్లీ కోసం అయితే మినపప్పు నానేస్తున్నాను. మినపప్పు రుబ్బేశాక వన్ అవర్ నూకనైతే నానబెట్టేసి ఇంకా హ్యాపీగా ఇడ్లీకి అయితే ప్రిపేర్ చేసేస్తున్నా. ఇంకా ఇది వచ్చేసి ఎగ్స్ అనమాట, టూ ఎగ్స్ ఉడకబెట్టేసి ఫ్రై చేసేయాలి. ఇది వచ్చేసి పప్పు అనమాట. తాలింపప్పు పెడదామని చెప్పేసి ఉడకపెట్టడానికి ఇక్కడ పెట్టుకున్నాను.
ఎగ్ వచ్చేసి కుక్ అయిపోతుంది అండ్ ఫ్రై చేసేస్తాను అలాగా. యాక్చువల్గా ఇదంతా cooking అయిపోయాక నేను నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేయాలి అనుకున్నా, కానీ అవ్వలేదన్నమాట హెల్త్ ఇష్యూ వల్ల. అండ్ నెక్స్ట్ వీడియో అప్ అప్లోడ్ చేస్తా. Please like.